పార్టీల్లో చేరికలు యథావిధిగా కొనసాగుతున్నాయి. చోడపల్లిలో పలువురు దేశం పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరారు. వైఎస్ఆర్సీపీ నాయకుడు గండిబోయిన వెంకట ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఈవీ రమణమూర్తిరాజు సమక్షంలో వారు పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సీనియర్ నాయకుడు కర్రీ అప్పారావు తదితరులు పాల్గొన్నారు. రాంబిల్లి మండలం మామిడివాడలో వైఎస్ఆర్సీపీ సానుభూతి పరురాలు సర్పంచ్ మట్టా అప్పర్లస, ఆ పార్టీ నాయకుడు బొడ్డేటి భాస్కర్రావు తదితరులు జనసేన పార్టీలో చేరారు. జనసేన ఇన్ఛార్జ్ సుందర విజయకుమార్ వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇక ఎంపీ అభ్యర్థులు సుడిగాలి పర్యటన చేస్తున్నారు. కూటమి అభ్యర్థి సీఎం రమేష్ మాజీ ఎమ్మెల్సీ పప్పల చలపతిరావుని మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయన వెంట బీజేపీ నాయకులు పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. పాయకరావుపేట నియోజకవర్గ పరిశీలకుడిగా బొడ్డేటి ప్రసాద్ వ్యవహరిస్తున్నారు. పలు గ్రామాల్లో వారు పర్యటించారు. యలమంచిలి నియోజకవర్గంలో ప్రస్తుతం బల సమీకరణలపై దృష్టి సారిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రచారానికి సన్నద్ధమైపోయారు. ఇక కూటమి నాయకులంతా ఒక తాటి మీదకి రావాల్సి ఉంది. మరో రెండు రోజుల్లో ప్రచారాలు ప్రారంభమవుతాయి. ఇప్పటికే పవన్ కళ్యాణ్ పర్యటన ఖరారైంది. ఆరున అచ్యుతాపురం రానున్నట్టు తెలుస్తుంది. ఇదే తరహాలో వైఎస్ఆర్సీపీ, టీడీపీ అధినాయకుల బస్సు యాత్రలు కూడా చేరుకుంటాయి. ఓటర్లని ప్రసన్నం చేసుకోవడానికి సర్వశక్తులు ఒడ్డి పోరాడుతున్నారు.